మనసి భజే తంద్రం కరుణాసాంద్రం కాషాయం కమండలు మండిత వేషం మృదుభాషం మందస్మేర కళా విలసిత సన్ముఖ బింబం గదదంబం కామే కామే గేయే గేయే వ్యంజిత రూపం చిద్రూపం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం.
గురు మహారాజా, గురు మహారాజా, గురుదేవో గురు మహారాజా, గురు మహారాజా, గురు మహారాజా, గురుదేవో గురు మహారాజా, గురు మహారాజా, గురు మహారాజా, ఆశ్రమవాస గురు మహారాజా, గురు మహారాజా, ఆశ్రమవాస గురు మహారాజా, గురు మహారాజా. భావానంద హరే రామ రాధా కృష్ణ హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే వాసుదేవా.
శ్రీ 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 యతివర భావానంద భారతీ భగవత్పాదులు ఈ భూమి మీదకి వచ్చింది కేవలం దీనులను ఉద్ధరించడానికి, పామరుల జనులను ఉద్ధరించడానికి శ్రీకృష్ణావతారంగా వచ్చి 100 సంవత్సరాల క్రితమే ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి శ్రీ పాండురంగాశ్రమం అనే ఒక ఆధ్యాత్మిక సంస్థను స్థాపించి భక్తి చైతన్యాన్ని నెలకొల్పిండు. ఆయన ఎటువంటి వ్యక్తి అంటే ఒక స్వామి వివేకానంద, ఒక రామకృష్ణ పరమహంస లాగా భక్తి చైతన్యాన్ని మన ప్రాంతంలో ప్రచారం చేసిండు. ఆయన గురించి చెప్పుకోలే, ఎక్కడ చిన్న వీడియో కానీ ఫోటో కానీ లేదు. కానీ ప్రచారం జరిగితే భారతదేశం, యావత్ భారతదేశానికి ఒక మహనీయుని పరిచయం చేసిన వాళ్ళం అవుదు మనం. అట్లాంటి గొప్ప వ్యక్తి ఛత్రఛాయల్లో ఇవాళ మీ గ్రామానికి ఆ ఫోటో వచ్చింది, ఆ స్వామివారి అనుగ్రహం వచ్చింది కనుక కరతాళ ధ్వనులు ఒక్కసారి చప్పట్లు కొట్టాలి. భావానంద స్వామి అనుగ్రహం వచ్చిందంటే మీకేమొస్తుంది? ఆ పేరులో ఉన్నటువంటి రెండో సగం వస్తుంది, భావ ఆనందం వచ్చేస్తుంది. ఆనందం ఎప్పుడు వస్తుంది? అన్ని మంచిగుంటే ఆనందం వస్తుంది. అన్ని మంచిగుండాలంటే ఏం కావాలి? అనుగ్రహం కావాలి. ఆయన అనుగ్రహం ఇవాళ మీ ఊరికి వచ్చింది. మా సంతోష్ ఫోన్ చేస్తూనే ఉండు, చాలా సార్లు ఫోన్ చేయంగా చేయంగా ఇవాళ 4 రోజుల నుంచి ఎల్లో అలర్ట్, రెడ్ అలర్ట్ రకరకాల పేపర్కి వస్తున్నాయి. వర్షం పడుతుందా, ఏమైతుందా, ఏమన్నా కానీ మేము ఏర్పాటు చేసినాం, మీరు రావాలన్నారు. స్వామి ఫోటోకి దండం పెట్టినాం, వచ్చినాం. చినుకు చినుకు కూడా వాళ్ళే. ఎంత అద్భుతమైన విషయం, చప్పట్లు మళ్ళొక్కసారి కొట్టాలి. ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే భావానంద స్వామి వారు చెప్పింది ఒక్కటే, భగవన్నామాన్ని మర్చిపోవద్దు. భగవన్నామాన్ని మర్చిపోకపోతే భగవంతుడు మనల్ని మర్చిపోడు. మనం అది మరిస్తే మనల్ని ఆయన మరుస్తాడు. ఇక భగవంతుని అనుగ్రహం కావాలంటే మనం చేయాల్సింది భగవన్నామం. ఏం నామం? ఇప్పటిదాకా ఊర్లో గల్లీలలో తిరుగుకుంటూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 నామం చేసినా కదా, ఈ నామాన్ని పట్టుకోమని మన స్వామివారు చెప్పారు కనుక ఆ నామాన్ని ప్రతి ఒక్కళ్ళు జపం చేయాలి. ఈ నగర సంకీర్తన రూపంలో భజన చేసుకోవాలని మేము మీ ఊరు దాకా వచ్చినాం కనుక రెండో విశేషం కూడా చెప్తా, ఒక 10 నిమిషాల తర్వాత ప్రసాదం ఇద్దాం. రెండో విశేషం ఏంటంటే ఇట్లా మేము మా గ్రామస్తులు మాకు సపోర్టింగ్ గా దౌలాపూర్ గ్రామస్తులు, మిగతా ఇంకా ఊర్ల వాళ్ళు అనేక రకాలుగా వచ్చి ఏం చేస్తున్నాం మేమంటే ఏదో టైం పాస్ కు ఇంత కష్టపడి రాలే. మేము చేయాల్సింది ఏంటంటే ఒక భక్తి చైతన్యాన్ని స్వామివారి ఆజ్ఞగా ముందుకు తీసుకుపోతున్నాం. దానిలో భాగంగా పాండురంగాశ్రమం ఏం చేసిందంటే 100 సంవత్సరాల క్రితం ఆయన భక్తి చైతన్యాన్ని ప్రచారం చేసి జీవనోద్ధరణ చేసిండు. ప్రస్తుత పరిస్థితులు మారుతున్నాయి, విపరీతమైన కలి ప్రవేశించింది, మనుషుల మధ్య అంతరార్థాలు పెరిగిపోతున్నాయి కనుక ఈ కలి దోషానికి ఒకటే మందు, జ్వరానికి మందు పారాసెటమాల్ వేసుకున్నట్టు కలిదోషాలు పోవాలంటే హరే రామ నామం చేయాలని అప్పుడు స్వామివారు చెప్పిండు, ప్రచారం చేసిండు. ఇప్పుడు పాండురంగాశ్రమం శతకోటి హరే రామ జప యజ్ఞం సంకల్పించి 100 కోట్ల హరే రామ నామం కావాలి, అప్పుడే లోక కళ్యాణం జరుగుతుందనే ఉద్దేశంతో చేసి ఎంబడే మా నెత్తి మీద చేయబెట్టారు. జగదేవపూర్ వాళ్ళ మీద ఈ బాధ్యత పెడుతున్నాం అంటే ఎప్పుడైతే మా మీద ఆ బాధ్యత పెట్టిరో మా సేట్లందరూ, మా పటేళ్ళందరూ, మిగతా వాళ్ళందరూ కూడా అద్భుతంగా ఆ ఫోటో ముందర పట్టుకుంటారు, ఊరూరికి పోతున్నారు. ఇట్లా 79వ గ్రామం మీది. మళ్ళొక్కసారి చెప్పండి, దానికి ఏం పేరు పెట్టుకుంటున్నాం మేమంటే మా విశ్వనాథ గురుదేవులు, మా తాతగారు, మా అమ్మ వాళ్ళ నాన్న భగవత్ సేవా సమాజం అనేది స్థాపించారు. వారి కడుపులో పులి, కడుపులో పులే పుడుతుంది అన్నట్టు ఆ స్వామివారి కడుపులో అద్భుతమైన వ్యక్తి ఆయన విశ్వనాథ గురుదేవులు భగవన్నామాన్ని ప్రచారం చేశారు. ఏం పేరు? భగవత్ సేవా సమాజం. మరి ఆ భగవత్ సేవా సమాజం పేరే ఇప్పుడు మేము ఊరూరికి పెడుతున్నాం. ఇట్లా 79వ ఊరు మీది, ఊరూరికి పోవాలి, నగర సంకీర్తన చేసుకోవాలని ఇట్లా ఊర్లో ఎగురుకుంటూ దుంకుకుంటూ భగవన్నామాన్ని ప్రచారం చేయాలి. వాళ్ళతోటి జపం చేయించాలి, అవసరం వస్తే జపం చేయించాలి. ఎందుకంటే మార్పు రావాలంటే ఖచ్చితంగా నామం జరగాలి, భగవన్నామ ప్రచారం జరగాలని. మరి 79వ విశేషం ఏంటంటే ఇవాళ స్వాతంత్ర దినోత్సవం. మనం బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం వచ్చింది. 79వ స్వాతంత్ర దినోత్సవం నాడు 79వ గ్రామం మీ జక్కాపూర్ భగవత్ సేవా సమాజం. అద్భుతంగా మనకు కూడా ఈ భవబంధాల నుంచి విముక్తి, స్వాతంత్రం రావాలి. అరిషడ్ వర్గాలు ఎక్కడో ఉండరు శత్రువులు, మన లోపలనే ఉంటారు. అంతఃశత్రు బహిష్శత్రువులు, వీళ్ళ నుంచి మనం రక్షణ పొందాలి. మనం సాఫీగా జీవనం సాగించాలంటే నామం చేసుకోవాలి. నాలుక మీద నామం నానాలి, అప్పుడు మనం ఉద్ధరించబడతాం. ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇది 1000% ఆ రామచంద్రమూర్తి సాక్షిగా, మా భావానంద గురుదేవుల సాక్షిగా నేను చెప్తున్న విషయం. మీరు ఎట్లా చేస్తారో చేయండి, మేము జపమాలలు ఇస్తాం, తాళాలు ఇస్తాం, కౌంటర్లు ఇస్తాం. నామం చేయాలి. 24 గంటలు నామం చేయొచ్చు.
సుందరకాండ పారాయణము, అధ్యాత్మరామ పారాయణము రోజు చేసుకునేవాడు ఆయన. చేసుకొని తరించారు. అయితే వారు కూడా వారి యొక్క సహకారము, గ్రామస్తుల యొక్క సహకారం, అందరి భక్తుల యొక్క సహకారంతో మన సర్పంచ్, నాటి సర్పంచ్ పరశురాములు గారు ఇక్కడ ప్రతిష్ఠ చేసినారు, ప్రతిష్ఠ చేయించినారు. అయితే మరి గుడి కట్టిండ్రు, గుడి కట్టినాక పూజ కలగాలి. ఎట్లా గుడి కడతాం? ఏదో వాళ్ళను వీళ్ళను ఎక్కడో భిక్షాటన చేస్తాం, పైసలు చేస్తాం, మరి పూజ కావాలి కదా. నిత్యం పూజ అయితే చేయాలి కదా దేవునికి. దేవుని తెలుపుకోగానే సరిపోదు కదా.